అందరికీ నమస్కారం. అసలు బొట్టు యొక్క విశిష్టత ఏంటి? మన హైందవ సనాతన ధర్మం ఏం చెప్తుంది? దీని వెనకాల ఉన్న అసలు సైన్స్ ఏంటి? నేను కొంచెం మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మన దౌర్భాగ్యం ఏంటంటే ఈ మధ్య ఆడపిల్లలు కూడా మానేస్తున్నారు అసలు బొట్టు పెట్టుకోవడం. అది ఫ్యాషన్ అనుకుంటున్నారు, కానీ అది ఎంత ముఖ్యమో ఒక్కసారి ఆలోచించండి. మన నుదుటన ఇడాపింగళ నాడుల మధ్య ఆజ్ఞచక్రం ఉంటుంది. ఇది మన శరీరంలోని ఆరవ శక్తివంతమైన చక్రం. ఇది నాడులన్నీ ఏకమయ్యే భృగుస్థానం. సనాతన ధర్మం దృష్ట్యా చూసినట్లయితే మనము భృగుస్థానంలో బొట్టు పెట్టుకోవడం వలన ఆజ్ఞచక్రం ఉత్తేజితమై శక్తివంతమవుతుంది. తద్వారా హయ్యర్ will power, మన ఆలోచనలు, ఎమోషన్స్ అన్నీ స్వాధిష్టాన చక్రం పైన ప్రభావం చూపిస్తుంది. దీనివల్ల అవతల వారు మనల్ని ప్రలోభ పెట్టాలని చూసినా మనం లొంగకుండా ఉండడమే కాకుండా ముఖ్యంగా దిష్టి తగలకుండా ఉండాలన్నా బొట్టు ఖచ్చితంగా పెట్టుకోవాలి. సైన్స్ పరంగా చూసినట్లయితే ఆజ్ఞచక్రం పైన బొట్టు పెట్టుకోవడం వల్ల జ్ఞాపక శక్తి, విషయ పరిజ్ఞానం పెరుగుతుంది. ప్రజ్ఞకి, తేజస్సుకి, మనసు ఉత్తేజితం అవ్వడానికి తోడ్పడుతుంది. ఆజ్ఞచక్రం నందు నరాల అంచులు ఏకమై పేనియల్ గ్రంథితో కనెక్ట్ అయి ఉంటాయి. బొట్టు పెట్టుకోవడం వలన ఈ పాయింట్ పైన ప్రెషర్ పడి ఈ ఒత్తిడి అనేది మెదడులోని సెరటోనిన్, బీటా ఎండోసిన్లను విడుదల చేయడానికి సహాయపడుతుంది. ఇది మనస్సు శాంతంగా ఉండడానికి, ఏకాగ్రత పెరగడానికి సహాయపడుతుంది. తలనొప్పిని, నిద్రలేమి సమస్యను తగ్గిస్తుంది. కుంకుమలో ఉండే పసుపు సున్నం రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. చందనం మన శరీరంలో ఉన్న ఉష్ణాన్ని తీసివేసి శరీరాన్ని చల్లబరుస్తుంది. దీని వెనకాల ఇంత ప్రాచీన విజ్ఞానం మన సనాతన ధర్మం దాగి ఉంది. కావున అందరూ బొట్టు పెట్టుకోవాలి. పిల్లలకు కూడా నేర్పించండి.